Hello friends, Kachhapi Talks ఛానల్కి స్వాగతం. నా పేరు దీప్తి. మనం అరేబియన్ నైట్స్ కథలు చెప్పుకుంటున్నాం. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పేరు ఒక జాలరి చేప కథ. మరి ఈ కథని మొదలు పెట్టేద్దాం. చాలా కాలం క్రిందట పర్షియా రాజ్యాన్ని ఖుస్రు అనే చక్రవర్తి పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకి చేపల కూర అంటే చాలా ఇష్టం. ఒకనాడు చక్రవర్తి మహారాణి షిరన్తో కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉండగా వాళ్ళ వద్దకి ఒక జాలరి వచ్చాడు. అతని చేతిలో పెద్ద చేప ఒకటి ఉంది. జాలరి ఆ చేపను చక్రవర్తి ముందు పెట్టి, ప్రభు, తమకు చేపల కూర ఇష్టమని పర్షియా దేశవాసులందరికీ తెలుసు. ఈనాడు నా వలలో ఇంత పెద్ద చేప పడింది. దీన్ని బజార్లో అమ్మే కన్నా ప్రభువులకు కానుకగా ఇస్తే ఎంతో సంతోషిస్తారు అని దీన్ని ఇక్కడికి తీసుకువచ్చాను ప్రభు అని చెప్పాడు. చక్రవర్తి ఆ చేపను చూసి ఎంతో సంతోషించాడు. తరువాత జాలరితో, జాలరి, నువ్వు తిన్నగా ఖజానాకు వెళ్ళు. అక్కడ కోశాధికారి ఉంటాడు. మేము ఆజ్ఞాపించామని చెప్పి ఐదు వందల బంగారు నాణేలు తీసుకుని వెళ్ళు. అదే నీ బహుమానం అని చెప్పాడు. జాలరి సంతోషంగా ఖజానా వద్దకు బయలుదేరాడు. అప్పుడు మహారాణి చక్రవర్తితో, అంత సొమ్ము జాలరికిచ్చి మీరు చాలా పెద్ద పొరపాటు చేశారు అని అన్నది. ఆ చేప అంత విలువ చేయదనేగా నీ అభిప్రాయం? నేను చేపకు విలువ కట్టలేదు మహారాణి. వాడు నన్ను సంతోషపరిచాడు. అందుకనే అతనికి సొమ్ము బహుమానంగా ఇచ్చి సంతోషపరిచాను. ఇందులో నేను చేసిన పొరపాటేముంది అని చక్రవర్తి అన్నాడు. అప్పుడు మహారాణి, నా అభిప్రాయం అది కాదు ప్రభు. ఈ జాలరి తమకు పెద్ద చేప బహుమానంగా ఇచ్చి ఐదు వందల బంగారు నాణేలు కానుకగా తీసుకువెళ్ళిన సంగతి మిగతా జాలర్లకు తప్పకుండా తెలుస్తుంది. రేపట్నుంచి వాళ్ళు కూడా ఇంతకంటే పెద్ద చేపలు పట్టి మన రాజభవనానికి కానుకగా తెస్తారు. వారందరికీ తమరు తలా ఒక ఐదు వందల బంగారు నాణేలు ఇవ్వగలరా? ఇవ్వకపోతే వాళ్ళు ఏమంటారో తెలుసా? ఈ చక్రవర్తిదంతా పక్షపాత బుద్ధి, ఒకరిని ఒకలాగా మరొకరిని ఇంకొకలాగా చూస్తాడు అని అసహించుకుంటారు అని చెప్పింది. రాణి మాటల్లో నిజముందని గ్రహించిన చక్రవర్తి, అయితే నన్ను ఇప్పుడేం చేయమంటావు అని అడిగాడు. అప్పుడు మహారాణి, దీనికింత ఆలోచన దేనికి ప్రభు? జాలర్ని వెనక్కి పిలిపించి పాతికో పరకో వెండి నాణేలు ఇచ్చి పంపండి అని సలహా చెప్పింది. అప్పుడు సుల్తాను, అదెలా కుదురుతుంది? వింటి నుండి విడిచిన బాణము చక్రవర్తి నోటి నుండి వెలువడిన మాట ఒక్కటే. ఐదు వందల బంగారు నాణేలను తీసుకోమని చెప్పి ఇప్పుడు పాతిక వెండి నాణేలు ఇవ్వటం సరైన పని కాదు. అది మన ఘనతకే తలవంపులు అని అన్నాడు. అప్పుడు మహారాణి నవ్వి, మీరు ఆజ్ఞ ఇస్తే మీ ఘనతకు భంగం వాటిల్లకుండా, జాలరి మనసు నొప్పించకుండా అతనికి ఇచ్చిన ఐదు వందల బంగారు నాణేలను తిరిగి చేజిక్కించుకుంటాను అని చెప్పింది.
చక్రవర్తి ఆశ్చర్యపోతూ, అదెలా చేయగలవు అని అడిగాడు. అప్పుడు మహారాణి, జాలర్ని భటుల చేత ఇక్కడికి రప్పించండి. అతను రాగానే నువ్వు మాకు బహుమానంగా ఇచ్చిన చేప మగదా ఆడదా అని ప్రశ్నించండి. దాంతో అతను తికమక పడతాడు. ఏదో ఒకటి చెప్పొచ్చులే అని మగచేప అంటాడు. అప్పుడు నేను చీచీ, మగచేపలంటే నాకు పరమ అసహ్యం, నీ చేపను నువ్వు తీసుకువెళ్ళు అని అంటాను. అతను చచ్చినట్టు మన బంగారు నాణేలను అక్కడ పెట్టి చేపను తీసుకువెళ్ళిపోతాడు అని చెప్పింది. అప్పుడు చక్రవర్తి, మరి వాడు ఆడచేప అంటేనో అని అడిగాడు. మహారాణి నవ్వి, అప్పుడు నేను అన్నట్టే మీరు అనండి అని సలహా చెప్పింది. చక్రవర్తి ఓ భటుణ్ణి పిలిచి జాలర్ని తీసుకురావాల్సిందిగా ఖజానా వద్దకు పంపించాడు. భటుడు వెళ్ళేసరికే ఆ జాలరి ఐదు వందల బంగారు నాణేల సంచిని తీసుకున్నాడు. చక్రవర్తి గారు రమ్మంటున్నారని భటుడు చెప్పేసరికి జాలరి మనసులో ఏదో అనుమానం కదిలింది. జాలరి సామాన్యుడేం కాదు, మంచి తెలివితేటలున్నవాడు, ముందు చూపు సమయస్ఫూర్తి కలవాడు. అతడు ఆలోచిస్తూ భటుడు వెంట చక్రవర్తి వద్దకి వచ్చాడు. చక్రవర్తి జాలర్ని చూసి, ఏమయ్యా జాలరి, చేపను బహూకరించినప్పుడు నిన్ను అడగటం మర్చిపోయాను. నువ్వు మాకిచ్చిన చేప ఆడదా మగదా అని అడిగాడు. దానికి జాలరి, అన్నదాత, నేను తమకు బహూకరించిన చేప ఆడది కాదు మగది కాదు ప్రభు అని సమాధానం చెప్పాడు. చక్రవర్తి ఆశ్చర్యపోతూ, అదేమిటి, చేపలు ఆడవి మగవి కాకుండా ఎలా ఉంటాయి? వాటికి కూడా సంతానోత్పత్తి ఉంటుంది కదా అని ప్రశ్నించాడు. ఎందుకుండదు ప్రభు, మన మానవుల మాదిరిగానే వాటిలో కూడా ఆడమగ ఉంటాయి. అయితే మానవుల్లో ఉన్నట్టే వాటిలో కూడా నపుంసక చేపలు ఉంటాయి ప్రభు. నేను మీకు ఇచ్చింది అటువంటిదే, అది చాలా రుచిగా ఉంటుంది అని జాలరి చెప్పాడు. జాలరి సమాధానం చక్రవర్తికి నవ్వు తెప్పించింది. భేష్, యుక్తిగా సమాధానం చెప్పావు, ఇదిగో ఈ ముత్యాల హారాన్ని బహుమానంగా తీసుకో అంటూ చక్రవర్తి తన మెడలో ఉన్న హారాన్ని తీసి జాలరి మీదకి విసిరాడు. జాలరి సంతోషంగా తన మీదకొచ్చిన ముత్యాల హారాన్ని కుడి చేత్తో అందుకున్నాడు. అయితే అదే సమయంలో ఎడమ చేతిలో ఉన్న సంచి నుండి ఓ బంగారు నాణెం జారి నేల మీద పడింది. అది జాలరి చూశాడు. నెమ్మదిగా వంగి నాణెం తీసుకుని జేబులో వేసుకున్నాడు. తర్వాత అక్కడి నుండి బయలుదేరాడు. అది మహారాణి చూసింది. జాలరి మీద చక్రవర్తికి కోపం తెప్పించటానికి అంతకంటే మంచి అవకాశం దొరకదని భావించి భర్తతో, చూశారా ప్రభు, ఆ జాలరి నీచత్వం, చేతిలో ఐదు వందల బంగారు నాణేలు ఉన్నాయి. పైగా మీరు బహూకరించిన ముత్యాల హారం ఒకటి ఉంది. ఒక్క నాణెమే కదా, పోతే పోయిందిలే అని ఊరుకోకుండా అతి కష్టంగా నేలకు వంగి దాన్ని తీసుకున్నాడు. దాన్ని అలా వదిలేస్తే మన సేవకులు ఎవరైనా తీసుకునేవాళ్ళు కదా. ఇంత లోభిని నీచుణ్ణి నేనెక్కడా చూడలేదు. వాడికి తగిన శిక్ష వేయండి. దీనినే ఒక కారణంగా చూపించి ధనాన్ని ముత్యాల హారాన్ని తీసేసుకోండి. అలా చేస్తే మనల్ని ఎవ్వరూ నిందించరు అని చెప్పింది.
వెళ్ళిపోతున్న జాలర్ని చక్రవర్తి వెనక్కు పిలిపించి, చూడు జాలరి, నీ చేపకు అంత సొమ్ము బహుమానంగా ఇచ్చానంటే ఖర్చు పెట్టకుండా భూమిలో పాతి పెట్టడానికి కాదు. ఆ డబ్బుతో నువ్వు సుఖంగా జీవిస్తూ పేదవారికి ఇంత సహాయం చేస్తావని. కింద పడిన ఒక్క నాణెం అలా వదిలేస్తే ఇక్కడున్న సేవకులు ఎవరైనా తీసుకుని సంతోషిస్తారు కదా. కానీ నువ్వు అలా చేయలేదు అంటే నువ్వు పిల్లికి భిక్షం పెట్టని పిసినిగొట్టువని నాకు అనిపిస్తుంది. దీనికి నువ్వేం సమాధానం చెప్తావు? నీకు శిక్ష వేయకుండా వదిలిపెట్టొచ్చా చెప్పు అని అడిగాడు. అప్పుడు జాలరి చక్రవర్తికి సలాం చేస్తూ, ప్రభు, ప్రజలను పాలించే చక్రవర్తి సాక్షాత్తు అల్లాతో సమానమని మన పెద్దలు చెబుతారు కదా. కింద పడిన ఆ బంగారు నాణెం మీద ఒకవైపున ఘనత వహించిన తమ బొమ్మ, మరొక వైపున తమ పేరు ముద్రింపబడి ఉన్నాయి. నేను నీచబుద్ధితో దాన్ని తీసుకున్నానని మహారాణి గారు తమరు భావిస్తున్నారు కదూ. అలా కాదు ప్రభు, ఎవరైనా సేవకుడు చూడకుండా ఆ నాణాన్ని కాలితో తొక్కాడనుకోండి, అది మీ ఘనతకు ఎంత అవమానం. అందుకు నేను బాధ్యత వహించవలసి వస్తుంది. అప్పుడు ఆ పాపం నాది కాదా చెప్పండి. అందుకే నాణ్యాన్ని తీసి జేబులో వేసుకున్నాను. అలా చేయడం నా నీచబుద్ధికి నిదర్శనమని తమరు భావిస్తే నా శిరస్సుని ఖండించవచ్చు అని సమాధానం చెప్పాడు. జాలరి సమాధానం వింటూనే చక్రవర్తి సంతోషంగా చప్పట్లు కొట్టాడు. వెంటనే తన చేతికున్న వజ్రపు ఉంగరాన్ని జాలరికి ఇస్తూ, నీ రాజభక్తికి మెచ్చుకుంటున్నాను, తీసుకో ఈ బహుమానం అని చెప్పాడు. జాలరి సంతోషిస్తూ బహుమానాలతో సహా ఇంటి దారి పట్టాడు. మనిషికి తెలివితేటలుంటే ఉపాయంతో అపాయాన్ని అధిగమించడమే కాదు, లాభం కూడా పొందవచ్చునని మనకు ఈ కథ వల్ల తెలుస్తుంది. ఇదండి ఒక జాలరి చేప కథ. ఈ కథ మీ అందరికీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఒకసారి చెక్ చేసి చూడండి.
Thank you for watching.